పొయ్యంగ పొయ్యంగ దోషడు మన్నంటారు, కొట్టంగ కొట్టంగ ఒకరు ఒక తిట్టంగ ఒక తిట్టు పెట్టంగ ఒక శాపలు ఉంటారు. ఆఖరి పూజ ఈ గుడి లోపల చేస్తానని పాడుబడ్డ గుడి కాడికి వచ్చిందే సుందరీ దేవి. పాడుబడ్డ గుడి కాడికి వచ్చింది, పడిపోయిన లింగాన్ని లేవనెత్తింది. గుడి లోపల కస్మంత బయటకి పారబోసి సుందార గుళ్ళను సుద్దు కట్టి గంధార కోటలకు సున్నాలు పట్టి నిలువుటద్దాలు పెట్టింది. నిలువుటద్దాలు పెట్టింది. నిత్యమాకులను దాపి ఏలు మండారు ఎదురు పోసి పొందు మండారు పక్క వారబోసి ఎట్టడుగు భూమిని సుద్దు పెట్టి తమ్మల బాకు పెట్టి ఆకు మీద పోగ పెట్టి పోగ మీద సోలు పెట్టి శిరస్సు కిందికి పెట్టి శ్రీపాదముల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్యా గరళ కంఠుడా, గౌరీ మనోహరా, నీలకంఠుడా, నిత్యానందుడా, పులి చర్మాంబరధర, గజ చర్మాంబరధర, గంగాధర, పక్కలోన పార్వతి జడలోన గంగదేవి మీద పోయే పక్షికి కింద వారే శివకు బండ కిందున్న కప్పకు ఆకారం పెట్టేటి బాలనాకర్తవులు ఇవే అంటారు తండ్రి. ఎందరు మహిమలు దొరికిన వేములవాడ రాజరాజేశ్వర నీ మహిమ ఎవరికి దొరకదంటారు. ముత్యవంతలింగమా, మూడు కళ్ళ దేవుడా, పౌడవంతలింగమా, పది లోకాల కర్తవయ్యా, ఎండుకొండ శివుడవు, వేములవాడ రాజరాజేశ్వరుడవు, నువ్వు రాకపోతివా నా గర్భాన ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం ఇయ్యపోతివా, ఇదే నీ గుడి లోపల నీ శివలింగానికి నా తలకాయ గుద్దుకొని నా రక్తము నీ గుడికి దాగంట నా తలకాయ వరకు కొట్టి మెదడు నీకు నైవేద్యం అంటే పెడతా, నా కడుపుల పేగులు తీసి నీ లింగానికి చంద్రాలంతా తుడుతాని అమ్మవారు శివలింగానికి అప్పుడు తలకాయ గుద్దుకుంటున్నదో తల్లి తలకాయ పగిలిపోయి తల్లి రక్తం ఆత్మలింగం మీద ఎప్పుడు కారుతున్నదో అమ్మవారు కన్నీరు ఎండుకొండ కైలాసంలో కాలువలైపోతున్నదాటోయి. చీకటి మాలి మీద సింహాల గద్ద మీద కొలువై కూర్చున్నాడు లోకాల శంకరుడు. దిక్కు దిక్కులు లేచిండు పార్వతీదేవతని కంట నీరే అని వరకు. ఏమయ్యా ఓ లోకాల శంకర, అడుగుదామని అడుగుతావని పరాశకమైన మాటలు నువ్వు జగన్నాటక సూత్రధారివి కాదయ్యా. అందరికీ రెండు రెండు ఇద్దరికి మూడు కళ్ళు కదా దేవుడా, ఆగో నీకు తప్ప ఇంకెవరి కనుక నువ్వే చూడు అన్నది ఆ పార్వతమ్మ. పరమాత్ముడు లోకాల శంకరుడు శివాపీఠమెక్కి అరచేతిలో బలందిర వేసి అతల హితల తల తల రసాతల తల మధ్యతల ఏడేడు పద్నాలుగు లోకాలు చూస్తే భూలోక నగరం లోపల బుద్ధిమంతుల దేశం సుందర శేల పట్టణం సుందర శేల మహారాజు. అతని భార్య సుందరదేవి, వాళ్ళ గర్భాన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డకు పెళ్లి చేసిండ్రు, అల్లుడు వచ్చిండు. ఆగో పన్నెండేళ్ల పిల్ల కరుణావతి ఉండంగా కొడుకు కావాలని తపస్సు పట్టిందని తెలుసుకున్నాడు ఆ సంగమయ్యా. దాని గర్భాన కొడుకు సంతానం ఉన్నదో లేదో చూస్తానన్నాడు దేవుడు. సంకజోలు చేయబెట్టి కొడుకు బలము ఎప్పుడు ఎరుకులాడుతున్నాడో దాని గర్భాన కొడుకు పుట్టేనున్నది గాని కొడుకు పుట్టినాక భార్య భర్తలకు మరణ గండం అంటున్నాడు ఆ సంగమయ్యా. కొడుకు పుట్టంగానే కొడుకు పేరు పెట్టుకుంటారు, తల్లిదండ్రులు ఇద్దరు మరణమయ్యేదున్నది. మరణమైపోయిన మంచిదే అంటే కొడుకుని ఇచ్చి వస్తలేకుండా వెనకకు మరలి వస్తానని కొడుకు బలము తయారు చేస్తానని కోరడు బండారు పిడికడు వేపాకు పట్టిండు ఆ సంగమయ్యా. బండారు బండారి అంటే కొంతమందికి ఏమో తెలుస్తుంది, కొంతమందికి ఏమో తెలియదు. బండారి అనగా పసుపు. తిరుపతిలో పుట్టింది తీరే బండారు, మక్కలో పుట్టింది మైలగల్ల బండారు, కాశీలో పుట్టింది కచ్చమల్ల బండారు, పాకిస్తాన్లో పుట్టే పచ్చి బండారు. రారాజు మల్లయ్య మాయనగల్లోడు అదిరెడ్డి నీలమ్మల కొడుకు అంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు మా దేవుడు మల్లన్న లగ్గము. దేవతలందరూ బూడిదతో లగ్గం ఆడేందుకు నేను బండారు లేకుంటే వసంతం ఆడరాని జడి చెట్టి లాగుందొడిగి జవదారు పుల్లలు పెట్టి పుల్లి కట్టం పెట్టి పుట్టు మిస్సాయి. ఓ కన్నుకు కాటిక పెట్టి, ఓ కన్ను సుర్మా పెట్టి, టోపి పెట్టి, గొట్టం పైటేసి కాలుకు కాదారు కళ్ళగట్టి మెడలు నింబోలు పూసగట్టి మలుకు మల్లు అజివేషం కట్టి మక్కా పట్టం పోయి చెన్న పట్టం పోయి మొక్కరాని తుర్కొల్లను మొక్కిచ్చి ఒడరాని తుర్కొల్లను ఓడించి వంగరాని తుర్కొల్లను వంగబెట్టి కాసుకు పోయి కర్యావుడు తెచ్చి కందూరు చేసి కటికల తుర్కలకు సున్నతులు చేసి ఆడోళ్ళ పొట్లు మలిపి పురకలు కట్టి పట్టుకు బండారు తెచ్చిన మల్లయ్య అని దండివాడు తంగవయ్య మల్లావా దండివాడు తంగవయ్య గోరుడు బండారు పెట్టను, పిడికిడి బండారు పెట్టను, కట్టమల్ల బండారని కైమత్తరిస్తున్నాడు. మాటలు మంత్రాలు మరిచెట్ల మిరియాలు దేవుడే తలవాబట్టే పుట్టు పుట్టులో పుట్టుమంటాడు, ఇక పుట్టు పుట్టులో పుట్టుమంటాడు. మందులు మందులు మందులే నవతరుణ మాయల మందుల మందులే నవతరుణ ఓం పరాశక్తి మందులు మందులు మందులే నవతరుణ మాయల మందుల మందులే నవతరుణ చేయాలి.
ఏడు పూత మీద శక్తి మీద బాసిగా గుట్ట మీద గుడ్డి అరగట్ట మీద గడ్డి ఎరుపు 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 పూత మీద ఎరుగడ్డి ఎరుపు కొడుకు వెనక నీడితల కొరడమ్మ గురు కడంగబాయి. ఏడు కోటలు కడంగబాయి కప్పు కప్పు అవి అన్న పునరత్నాల మంచి కూడగట్టి ఏడు ముద్దలల్ల కట్టి ఏ ఏమంటే పునరత్నాల మంచి కూడగట్టి ఏడు ముద్దలల్ల కట్టి వారి కాలు మంది మంది అత్తారు మంది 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 ఎద్దు చలు కోరడు బండారు దేవుడు పట్టేనా ఇక పిరికడ పాకురా దేవుడు పట్టేనా ఏ కోరడు పిరికడ దేవుడు పట్టే ఆరవెల్లి నయవరద హనుమత్పద ఎక్కరమ్మ కలకత్తలు కాళికమ్మ శాంతరమ్మ లాంతరమ్మ పెచ్చుబడ లైర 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 లైరే లైర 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 లైరే. ఓం నమ శివాయ. హర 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 మహాదేవాని. అందమైన కొడుకు బలము తయారు చేసిండు ఆసంగమయ్యా. కొడుకు బలాన్ని బాలమామిడి పండు చేసి సంగ జోరులో వేసుకొని ఆగో ఈ అవతారముల పోతే నలుగురు నన్ను ఎన్నో రకాల బాధలు పెడతారని అరవై ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య అవతారం ఎత్తి నంది మీద కొడుకు తీరి ఆడబడ్డ గుడి కాడి కస్తున్నాడు ఆ పరమశివుడు. ఎట్లా వస్తున్నాడు? దేవదేవుడు ఉన్నాడే రామ రామ ఆ దేవ రామ రామ. అయ్యో దేవదేవుడు ఆ దేవ అయ్యో నంది మీద దేవుడే రామ రామ దేవుడన్నా కొడవాడే రామ రామ. అయ్యో నంది మీద దేవుడే రామ రామ దేవుడన్నా కొడవాడే రామ రామ. అయ్యో తెల్లని చెప్పల్లో రామ రామ నేలింటే దేవుడు రామ రామ. అయ్యో నల్లని మబ్బుల్లో రామ రామ నందిలేపుతున్నాడే రామ రామ. అయ్యో గగనాలన్నా ఆనంది రామ రామ. అయ్యో గగనాలన్నా ఆనంది రామ రామ కంతులన్నా కొట్టేనా రామ రామ. అయ్యో పాడువడ్డ గుళ్ళకు దేవుడు అత్త ఉన్నాడే రామ రామ. అయ్యో గనగన గనగన గంటాలు రామ రామ, గంట కొట్టే సంగామ రామ రామ.
ఓ
అయ్యో చెంగులు రామ రామ. అయ్యో అయ్యయ్యో
నా
నా దయగల్లా వింటేరా, నా శివగల్లా వింటేరా, నీ రాజ్యం ఎక్కడున్నది, నీ దేశం ఎక్కడున్నది? ఇక మనుగొన్న భూములు నీ మందనాములు ఎక్కడ? ఇక కనుగొన్న భూములు నీ తావురాలు ఎక్కడ? నువ్వు ఏం బాధాలు వచ్చాను? ఇయో ఏం లేక నా బిడ్డ ఈ పాడుబట్ట గుల్లల్లా ఇయో పడబాడి పూజలు, ఇయో పూజలు కడతా ఉన్నావు, నువ్వు సేవలు చేస్తా ఉన్నావు. నీ రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నది? బిడ్డ నా బిడ్డ, ఎవరింటి బిడ్డవో ఎవరింటి కోడలో, ఎందుకు ఈ గుడి లోపల పూజ కట్టినవు నువ్వు? నీకచ్చిన బాధలు నాతో చెప్పవే నా కన్ను బిడ్డ. ఓం నమః శివాయ.
అమ్మవారు సుందరదేవి వాడు పడ్డ పిల్లల పూజ దేవుడు సంగమయ్య వచ్చి నా బిడ్డని ఏ ఊరు ఏ పల్లె ఏ తల్లి కన్నది నాగదేవి గుడి లోపల పూజ ఎందుకు చేస్తున్నవాని దేవుడు మాట ఎప్పుడు పలికెనో.
ఏ ఊరు
అమ్మవారు సుందరదేవి సంగమయ్య మాట విన్నది, పదల్ల పక్కది పట్టింది. ఓ నాయన సంగమయ్య, నా కడుపు విసారించి కష్టకాలం అడిగినవు తండ్రి, నా బాధ నీ తోడు ఎప్పుడ, నా కష్టం నీ తోడు ఎప్పుకుంట తండ్రి.
బిడ్డ? ఆ
అవ్వలాల అక్కలాల ఆలకించేడి దాతలాల అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, ధనముంటే దాచుకోవాలి, కష్టమంటే నలుగురికి చెప్పుకోవాలంటారు.
ఆ దాయ్ దాయ్
ఓ నాయన జంగమయ్య, మా రాజ్యం అంటే సుందరశీల పట్టణం ఉన్నదయ్యా. సుందరశీల పట్టణాన్ని పరిపాలన చేసిన భరత సుందరశీల రాజు. ఆగో నా పేరు సుందరదేవి, నా గర్భధార నాకిద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన నిష్పాల నగరవేల మాలు క్షత్రియ మహారాజు. ఏడేళ్ల బిడ్డ కరుణావతి దేవి ఉన్నది. ఇద్దరు బిడ్డలే నాకు. ఇద్దరు బిడ్డల తోడుగా కడుపులో ఒక్క కొడుకు కావాలనాని, కావాలను మోసే కొడుకులుండాలి, కన్నీళ్లు తీసే బిడ్డలు ఉండాలనాని కొడుకు కొరకు నా భర్త కోడి సెలవు తీసుకొని కోడి దేవుళ్ళ పూజ చేసిన ఏ దేవుడు మెచ్చి నాకు సంతానం ఇయ్యలేదు. ఆఖరికి పాడబడ్డ గుళ్ళల్లో పూజ చేసే దేవుడు రాకపోతే ఈ గుడి కాడ నా ప్రాణము తీసుకుంటానన్న సమయంలో నువ్వు వచ్చినవు తండ్రి. నిన్ను చూడబోతే పరమాత్ముడు లేకుండవు. ఇద్దరు బిడ్డల తోడ కొడుకు బలమిస్తువా ఇచ్చి పో తండ్రి, లేకపోతే నీ ప్రాణాల కాడ నా ప్రాణం తీసుకుంటానయ్యా.
బిడ్డ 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 నువ్వు బండ నేర్చినవే బిడ్డో బిడ్డో. సంద్ర పొందాని బాల మీద వంట బాధలు ఇంటికాడ వండుకోవే నాకన్నా బిడ్డో.
తండ్రి
ఓ తండ్రి సంగమ దేవరు ఇద్దరేమో ఇద్దరు బిడ్డల తోడ కొడుకు నీ లేకుండా చచ్చిపోతానంటున్నావు. ఓ పిచ్చిదానా, సావు పరిష్కారం కాదే. మానవ జన్మ ఎత్తినప్పుడు మానవ జన్మ ఎన్ని రోజులు మనకు ఆ భగవంతుడు రాసి పంపుతాడో భూమి మీద అన్ని రోజులు బ్రతికే తీరాలే. మనిషికి రాపోతే కష్టం మాకు కత్తదానే ఓ పిచ్చి దానో. పండు వండిన నాడు వాకురాలకు మానది, తొడిమ మునిగినాడు పండు రాలకు మానది, నీ అన్న ఒడిసినాడు నువ్వు ఆగు అన్నాగవు. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య వెన్నెల నేను వెలుగు అమావాస్య చీకటి అంటారు. వెలుగు లేని నెలలు గడవది, చీకటి లేని నెలలు గడవది, కష్ట సుఖం లేకపోతే మానవ జన్మ గడవది. నీ గర్భాన కొడుకు కావాలని అన్నవు, కొడుకునిస్తున్నాను నేను వచ్చిన గాని నీ గర్భాన కొడుకు పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు నీ కొడుకు పేరు పెట్టుకున్నాక ఇరవై రెండవ రోజు నాడు మీరు భార్య భర్తలు ఇద్దరు మరణమైపోతారే ఓ సుందరదేవి.
శివ శివ తండ్రి నాయనా,
దేవుడా నా ప్రాణం మీద మంచిది అంటే కొడుకు ఇస్తా, లేదంటే ఏది కావాలంటే అది ఇస్తా బిడ్డ.
నా కొడుకే కావాలి, నాకు
నీ మాట నాకు చెప్పి చేతులు చేస్తే సంతానం ఇస్తనే ఓ సుందరి దేవి. కొడుకే కావాలా?
కొడుకే కావాలి, నా ప్రాణమైన పర్వాలేదు.
ఓ తండ్రి సంగమ దేవరా, చచ్చిపోత పొలవన్నీ పొక్కలు కావయ్యా. ఇది నాలుగొత్తుల పోగాటకం నరం మీద గుండు అంటారు. లక్షలకు అధికారైన లవణం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగవోరు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొత్తులున్న మన ఈ శబ్ద కాటి కొరకే. గురికి లోపల ఆయుసు పోసుకొని గుండెకు ఎవరు ముడి పెట్టుకోను రాలేదు. వెయ్యేళ్ళున్నా వేరు తప్పదు, నూరేళ్ళున్నా సావు తప్పదు అంటారు. ఓ తండ్రి సంగమ దేవరా, నా ప్రాణం వేరు మంచిదే, నా భర్త ప్రాణం వేరు మంచిదే, నాకు కొడుకు సంతానం ఇవ్వని చేతుల చేయేసింది సుందరీదేవి. నా బిడ్డను సావు ఒప్పుకున్నావు, సంతోషపడ్డవు కాబట్టి ఇక వాటి బిడ్డ అని తెచ్చిన బాల మామిడి పండు తీసి అమ్మవారికి అంగిత మందు కొడుకు బలమిస్తున్నాడు.
చెప్పండి చెప్పండి చెప్పాలి కొట్టండి.
కొన్న పాట సప్ప సప్ప కావు.
నా సప్పట్లు కొడతారే బిత్రి సావిత్రి. ఆగో సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందే నాకన్నా బిడ్డో.
అయ్యో గట్లెందుకు తండ్రి, కొట్టరాదు, అప్పుడు చేస్తారు
కంప్యూటర్ కాలం అయిపోయింది, కలర్ టీవీల రోజులు అయిపోయినాయి, మనిషికో పెద్ద ఫోన్ అయిపోయింది. ఇక చెత్త కుప్పల్ల చెత్తేర దానికి కూడా పెద్ద ఫోన్ అయిపోయింది. ఆగో రాత్రి అంతా పదహారు ఫోనే దొబ్బుతారు, దొబ్బి దొబ్బి పెద్ద పక్కకే పెట్టుకొని పంటారు. మళ్ళీ తెల్లారంగా నాలుగు గంటలు లేవంగా ఇగో చేయి ఫోన్ ఇగో గిట్లెనుకులాడుతుంది పెట్టాలా. మళ్ళీ ఫోన్ పట్టుకొని లాకు వీకి కోసేపు చూసినాకనే ఊడుతారు సల్తారు. కానీ ఫోన్ చూడండి మాత్రం ఊడతలేరు సల్తలేరే నా బంగారు తల్లులు. ఫ్యాషన్
అంతే మరి.
మళ్ళీ సెల్లుల్లే అన్ని అత్తన్నాయి సీరియల్ పాడగాను ఫ్రీ బస్సులు వచ్చినట్టే అత్తన్నాయి సీరియల్. ఇప్పుడు లడతాన్ని బాగా లవ్ మీద ఆ కార్తీక దీపం ఇగో దీపం లేకపోతే గిట్ల అవుతుంది, దీపం సీరియల్ లేకపోతే కూడా మనుషులు ఇగో గిట్లనే అయిపోతారు.
కొడుకు
కార్తీక దీపం సీరియల్ వస్తుందంటే ఒక్కనా సవితన్న ఇంట్లో లైటే అయ్యేది. ఓనా సవిత అయితే మొగడు పొద్దున్నాక పోయిపోతే ఇన్ని నీళ్ళే పెట్టది, ఇంత పువ్వే అయ్యేది. ఇక ఓ దొరసారి అయితే గ్యాస్ మీద చాయ్ పెడతది, వచ్చి దీపం సీరియల్ కాడ కూర్చుంటది. ఇక గ్యాస్ మీద చాయ్ గంజు మండి మండి బర్రన పొగెళ్ళినాక పోయి గ్యాస్ బంద్ చేస్తారు. ఇక్కడ ఎందరు నా వల చాయ గంజులు మాడిపోయినాయో నాకెరికే. మాడిపోయిన గంజును మూలకెత్తారు, నాలుగు రోజులు ఉడుకును ఉల్లు పోసి నానబెట్టి శంసబట్టి గీకి కడుగుతారు. సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ ఇదిగో గిట్లనే కరెంట్ వాళ్ళు గిట్ల కరెంటు తీసేసిర్రు అనుకో. సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ మీద కరెంట్ వాళ్ళు గిట్ల కరెంటు తీసేసిర్రు అనుకో. కరెంట్ వాళ్ళకున్న తిట్లు ఊరు తిరిగే కుక్క కూడా ఉండయిరో నా కన్నా కొడుకో. సచ్చిన కొడుకులు ఇన్నోట్లు చా. ఆగో ఇద్దరు మొగళ్ళ సీరియల్ అంటే బాగా ఇష్టపడతారు బిడ్డ. ఇక సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారు? మళ్ళొక్కసారి కొట్టిస్తా. ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళకి ఏ బాధలు లేవు, కొట్టనోళ్ళు మాత్రం ఎములాడ రాజన్న గుడి గులగొట్టి కొత్తగా కడతారట. ఇక కొత్త గట్టే గుడి ముందట కొట్టనోళ్ళు అడక తినే బుచ్చగాళ్ళై పుడతారా.
అయ్యో కొట్టరు కొట్టు కొట్టరు కొడతారు ఇక
నాకన్నా భయ్యాన్ని కొట్టిరు కాని భక్తి కొట్టలేదు. ఆగో నీతి కన్నం లేదు బిడ్డ, భూత కన్నం ఉన్నది.
బూతికే
ఆగో మురుగాలు కొట్టమంటే కొట్టిర్రా, బుచ్చగాళ్ళు ఇతరంటే కొట్టిర్రు, మురుగాలు కొట్టమంటే కొట్టిర్రా.
కొట్టలే కొట్టలే.
బిడ్డ గర్జూడు బంగుల మీద బలగం సీనం నడుతుంది అన్నాడు. చెట్టాన చెంప దెబ్బ కొట్టి మత మతాన మాయమాయి ఎండుకొండ కైలాస వెళ్ళిపోతున్నాడే దేవజంగమయ్యో.
ఎట్లా పోతున్నాడు? మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, నువ్వు మరవకురా వరుడా.
మనసులో మించిన దైవం మదిలో
ఏయ్! మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, నువ్వు మరవకురా వరుడా.
మనసులో
తిండి పోతులకు కుండ పైననే దేవుని పైన దక్కడిది.
తిండి పోతులకు కుండ పైన దేవుని పైన తెక్కడిది.
తిండి పోతులకు గుండ పైననే దేవుని పైన దక్కడిది.
తిండి పోతులకు కుండ పైన దేవుని పైన తెక్కడిది.
ఇరుగు పొరుగు కడకేగేదానికి ఇంటి మీద జోలెక్కడిది.
దానికి ఇంటి మీద జోలెక్కడిది.
మోటు కూతలు కూసేదానికి మొగని వీని జోలెక్కడిది.
మోటు కూతలు కూసేదానికి మొగలి మీద జోలెక్కడిది.
మోటు కూతలు కూసేదానికి మొగని మీద జోలెక్కడిది.
మోటు కూతలు కూసేదానికి మొగలి మీద జోలెక్కడిది.
అయ్యో సందులు గొంతులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది.
సందులు బందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది.
అయ్యో సందులు గొంతులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది.
సందులు బందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది.
పెద్దలు తెలవని పెడుసు మానవుడు ఎద్దుగాక బుద్ధి ఎక్కడిది.
పెద్దలు తెలవని తెలుసు మానవుడు ఎత్తు కాకపోతే ఎక్కడిది.
గద్దరి చేష్టలు మానని లోపికి గంగా స్నానాలు ఎక్కడివి.
గజ్జలు చేస్తలు మానవులోకి గంగా స్నానాలు ఎక్కడివి.
అవివేకముగా తిరిగే వానికి ఆత్మవిచారం ఎక్కడిది.
అవివేకముగా తిరిగేవానికి ఆత్మవిచారం ఎక్కడిది.
అయ్యో అవివేకముగా తిరిగే వానికి ఆత్మవిచారం ఎక్కడిది.
అవివేకముగా తిరిగేవానికి ఆత్మవిచారం ఎక్కడిది.
అయ్యో హరినామ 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 స్మరణ చెయ్యని వాడు వాడు అడవిలో మానో. హరినామ స్మరణ చెయ్యని వాడు.
అడవిల మానవ
అయ్యో తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు అవి ఎర్రజాగుడ్లు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు.
తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు.
అయ్యో కాశీ కాళేశ్వరము తిరగని కాళ్ళు అవి మంచమ కొల్లు. కాశీ కాళేశ్వరము తిరగని కాళ్ళు.
కాశీకాళేశ్వర తిరగని కాళ్ళు.
అయ్యో దాన ధర్మము జయ్యని చేతులు, ఆ దాన ధర్మము జయ్యని చేతులు అవి నన్నాదేమో. దాన ధర్మము జయ్యని చేతులు.
అవి నల్లాదెల్లా.
దాన ధర్మంబు ఎయ్యని చేతులు
గన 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 గంట పట్టినాడా
దేవదేవుడు
తెల్లని పల్ల దేవుడైనా
నారాయణ దేవ
పెళ్లి సంగమా వెళ్ళిపోతాడమ్మా.
నారాయణ దేవ
ఎండుకొండ కైలాసం ఏగుతాడే,
నారాయణ దేవ
దేవుని సంగతి అక్కడున్నదమ్మా.
నారాయణ దేవ.
పాడబడ్డరో గుల్ల కాడో రామ,
అయ్యో రామ రామ రామ
పాడబడ్డరో గుల్ల కాడో రామ,
అయ్యో రామ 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 రామ.
పాడబడ్డ గుడి కాడ ఆ తల్లి సుందరవ్వ ఏమి చేస్తున్నది
రామ
ఆడ దెబ్బ ఈడ కాలు తిరగలే. ఆగో భగవంతుడు లోకాల శంకరుడు కొడుకు బలమిచ్చి అంతర్ధానమై కైలాసం వచ్చిండు కైలాసపతి.
అమ్మవారు సుందరదేవి పాడుబడ్డ గుళ్ళ కాడ ఎప్పుడు ఆ తల్లి పూజ చేసెను.
పూజేరి పూజేరి
ఆగో భగవంతుడు బలమిచ్చి ఎండుకొండకెప్పుడు వాయను కన్న తల్లి దిగ్గునలేసింది.
గదే ఫోన్ చేయి.
అటు ఇటు చూసేటల్లకి ఎవరు కనబడలేదు. దేవుడా జంగమయ్యా, ఓ తండ్రి లోకాల శంకరా, నిజ స్వరూపాన వచ్చిన గుబ్బు కొడుకు నోడి కట్టినవా తండ్రి. ఆగో కాదమంటి కైలాస పని అని తెలిసినట్టయితే కాళ్ళు.